అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. రేపే పౌర్ణమి, చాలా శక్తివంతమైనటువంటి రోజు, అలాగే పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ పౌర్ణమిని చైత్ర పౌర్ణమి అంటారు. ఈ దీన్ని హనుమాన్ జయంతిగా కూడా కొలుచుకుంటూ ఉంటారు. అంటే ఈ పౌర్ణమి రోజున ప్రత్యేకంగా ఆంజనేయ స్వామికి పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. ఈ చైత్ర పౌర్ణమి చాలా చాలా విశిష్టమైనది. మనకు శనివారంతో కూడా కూడుకొని వచ్చింది కాబట్టి ది మన జీవిత పరంగా ఏదైనా కష్టాలు, సమస్యలు, శని దోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పేసి మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ చైత్ర పౌర్ణమి మనకి వంద సంవత్సరాల తర్వాత ఇప్పుడు వస్తుంది. అంటే వంద సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చింది, ఇప్పుడు వంద సంవత్సరాల తర్వాత వస్తుంది. ఈ విశ్వాసనామ సంవత్సరంలో ఇది మొట్టమొదటి చైత్ర పౌర్ణమిగా మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి చాలా శక్తివంతమైనది. ఈ రోజున మీరు ఒక నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీ సుడి తిరిగిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంటే మీకు ఏదైనా ఇంటి పరంగా కానీ, లేదంటే ధనపరంగా కానీ, అప్పుల సమస్యలతో కానీ, అసలు ఎంత చేసినా కూడా సంపాదించినా కూడా అసలు కలిసి రావటం లేదు, ఒక్క రూపాయి కూడా నిలబడటం లేదు, మా ఇంటి మీద మా మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, అసలు మేము ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు, ఎటు వెళ్ళిపోవాలో అర్థం కావటం లేదు. ఎందుకంటే మనం గమనించినట్లయితే ప్రత్యేకంగా ఇంకిరుగు పొరుగు వాళ్ళు, ఎదుటి వారు, అలాగే మన బంధువులు అవ్వచ్చు, మనకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, ఇలా ఏంటంటే ఎక్కువగా కూడా మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. దీన్ని ఏంటంటే నరదిష్టి అంటారు. ఈ నరదిష్టి వలన మనకు చాలా చాలా రకాలైనటువంటి సమస్యలు వచ్చేటువంటి ప్రమాదం అయితే ఉంది. కాబట్టి ఈ చైత్ర శుద్ధ పౌర్ణమి రోజున నిమ్మకాయతో పరిహారం అనేది చాలా మంచిది. అలాగే ఇప్పుడు నిమ్మకాయ పరిహారం అనేది సరిసమానమైనదని చెప్పి చెప్పి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే శనివారంతో కూడా కూడుకొని వస్తుంది కాబట్టి నిమ్మకాయతో పరిహారం ఉంటే మన పరంగా ఏదైనా చెడు ఉన్నా, దోషాలున్నా, దిష్టి ఉన్నా అన్నిటినీ కూడా చిటికెలో తీసి పడేస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది వినే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, చూసే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు విలువైనటువంటి మరిన్ని విషయాలు తెలిసే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మామూలుగా పౌర్ణమి అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజున ఏంటంటే చేసేటువంటి పరిహారాలకు కానీ పూజలకు కానీ ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఆ రోజు చేసేటువంటి ఖచ్చితంగా మనకు సిద్ధిస్తాయి, అంటే ఫలితం అనేది త్వరగా వస్తుంది. విడి రోజుల్లో మనం ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ మనకు ఫలితం అనేది కాస్త ఆలస్యం అవుతుంది. కానీ ఇలాంటి పౌర్ణమి కానీ అమావాస్య తిథుల్లో చేసినటువంటి పరిహారాలకు త్వరగా ఫలితం అనేది రావడం అనేది అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎదురు చూస్తూ ఉంటారు పరిహారాలు చేసేవాళ్ళు.
ఈ రోజున ఏంటంటే కొన్ని నియమాలతో ఈ పరిహారం చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. వెంటనే ఫలితం అనేది కూడా కొన్ని క్షణాల్లోనే వస్తుందన్నమాట. ఇంకా రేపు పౌర్ణమి కాబట్టి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని అలాగే పౌ వాకిట్లో చక్కగా ముగ్గులు వేసుకొని మీరు ఇంటిని కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. అంటే పౌర్ణమి కాబట్టి ప్రత్యేకంగా కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని, తెల్లటి రాళ్ళ ఉప్పు అంటే రాక్ సాల్ట్ ఉంటుంది కదా, వీటిలో నీళ్ళలో ఉప్పు వేసుకొని ఇల్లును ప్రతి మూల మూలలో కూడా తుడుచుకోండి. ఎందుకంటే ఇంట్లో మనకి తెలియనటువంటి నకారాత్మక శక్తులు, చెడు శక్తులు ఎన్నో కూడా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలాంటివన్నీ చేయాలన్నమాట. అంటే ఆ నీటిలో అన్ని మురికి రూపంలో ఇంట్లో ఉన్నటువంటి చెడు మొత్తం కూడా బయటకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా రేపు ఏంటంటే గుమ్మడికాయ తినకూడదు అని కొన్ని రకాలైనటువంటి ఈ పౌర్ణమి రోజున కొన్ని తిథుల్లో మనం చేసుకోవాలన్నమాట. అలాగే చింతపండు, అలాగే పులుసు పులుసులు ఇలాంటివి ఉంటాయి కదా, పులుపుకు సంబంధించినటువంటి పదార్థాలు రేపు మనకు తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. అలాగే తలకు నూనె రాసుకోవడం, మగవాళ్ళైతే గడ్డం చేయించుకోవడము, ఆడవాళ్ళైతే గోళ్ళు కొరుక్కోవడము, ఇలాంటివన్నీ కొన్ని కొన్ని పనులు చేయకూడదు. ఇలా చేయటం వలన ఏంటంటే మనకి చాలా కర్మలు వెంటపడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే గుమ్మడికాయ కాదండి, నాన్ వెజ్ అనేది కూడా పొరపాటున కూడా తినకూడదు, వండకూడదు. కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్, ఎందుకంటే ఏ చెట్టుకు చెట్టుకు కాచేది కాబట్టి గుమ్మడికాయ తినకూడదు. కానీ మీరు పౌర్ణమి రోజు కాబట్టి కావాలంటే గుమ్మడికాయని వాకిట్లో అంటే గుమ్మం ముందు కట్టుకోవచ్చు. దానివల్ల మనకు మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. నల్లటి బట్టల పొరపాటున కూడా ధరించకూడదు. పౌర్ణమి కాబట్టి మీరు ఆకుపచ్చని, పసుపు కానీ ఎరుపు కానీ ఇలాంటి బట్టలు వేసుకొని నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. అలాగే మూగజీవాలను హింసించకూడదు. అంటే కాకులను కావచ్చు, కుక్కలను అవ్వచ్చు, కొందరు పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు కూడా కొడుతూ ఉంటారు వాటిని. అవి నోరు లేనివండి, వాటి వల్ల మనకి ఎటువంటి నష్టం అనేది లేదు లేదు కాబట్టి వాటిని కొట్టడాలు ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే వాటితో అయిన ప్రాణమే కాబట్టి మనం కొట్టినప్పుడు చేసినప్పుడు అవి బాధపడతాయి. అలా ఏంటంటే మనకు కర్మ రూపంలో ఉసురు రూపంలో మన వెంట పడుతూ ఉంటాయి కాబట్టి మూగజీవులని, కుక్కల్ని ఇలాంటి వాటిని కొట్టకూడదు, కొట్టకుండా చూసుకోండి. అలాగే కాకులు కూడా వచ్చినప్పుడు మీ ఇంటికి కాస్త ఒక ముద్ద అన్నం పెట్టండి. ప్రతిరోజు కూడా కాకికి మీరు తినేటప్పుడు తొలి ముద్ద తీసి మీరు కాకికి గోడ మీద పెట్టేసి మీరు తినటం వలన మీకు చాలా మంచి జరుగుతుందండి. అంటే మీ పరంగా ఏదైనా దోషాలు, పితృదోషాలు, శాపాలు, కర్మలు ఇలాంటివి ఏంటంటే తెలిసి తెలియక మనం వెంటపడి మనకు ఒక చెడు వాతావరణం అనేది క్రియేట్ అవుతుందన్నమాట. డబ్బు సంపాదించినా కూడా నిలబడకపోవడము, అప్పుల పాలైపోవడము, నిందల పాలైపోవడము, భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు ఉండటము, కుట్టు కుటుంబంలో చికాకులు, సమస్యలు, అలా ఆరోగ్య సమస్యలు ఇలాంటివి ఏంటంటే చాలా రకాలుగా వెంటబడుతూ ఉంటాయి. పిల్లలు కూడా మాట వినకపోవడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు కాకి కాస్త ఒక ముద్ద అన్నము ప్రతిరోజు పెట్టండి. ఇలా ప్రత్యేకమైన రోజు కాదు, ప్రతిరోజు కూడా పెట్టడం వలన మీకు చాలా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఈ పరిహారం వచ్చేసరికి ఈ నిమ్మకాయ పరిహారం ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ మీరు రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరి చేసుకోవచ్చు. ఇబ్బంది ఏమీ లేదు. మనకు శనివారంతో కూడుకొని వస్తుంది కాబట్టి అతేంద్రియ శక్తులతో ఈ పౌర్ణమి అనేది రావడం అనేది జరిగిందనమాట. నిమ్మకాయ ఏంటంటే చాలా శక్తివంతమైనదండి. చాలా అంటే చాలామంది తెలియక అనుకుంటారు, నిమ్మకాయలో ఏముందిలే అని చెప్పేసి అనుకుంటారు. కానీ అలా అనుకోవడం చాలా పొరపాటు. నిమ్మకాయ చాలా శక్తివంతమైనది. నిమ్మకాయ పరమ పవిత్రమైనటువంటిది. నిమ్మకాయకి మానవుడి యొక్క జీవితాన్ని, మానవుని యొక్క తలరాతను మార్చగలిగేటువంటి శక్తి నిమ్మకాయకైతే ఉన్నదన్నమాట. ఎందుకంటే నిమ్మ చెట్టు మనకు దేవతా వృక్షం కాబట్టి నిమ్మ పండు అనేది మనకు ప్రకృతి ఇచ్చినటువంటి ప్రసాదం అన్నమాట. ప్రకృతి ఇచ్చిన ఒక వరంగా చెప్పుకోవచ్చు. అటువంటి నిమ్మకాయతో చేసేటువంటి పరిహారం ఏంటంటే మనకు అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. నిమ్మకాయ అంటే ఇక్కడ ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ కాదండి, పసుపు రంగులో ఉన్న నిమ్మకాయని తీసుకురావాలి. ఇంకా ఎందుకంటే పసుపు రంగు అంటే నిమ్మ నిమ్మకాయ అనేది కొంచెం మనకు చెట్టుకి పండి వస్తుందన్నమాట. అది పండి రావడం వల్ల ఆ చెట్టుకు సంబంధించిన అలాగే ప్రకృతికి సంబంధించినటువంటి కొన్ని శక్తులు ఆ నిమ్మకాయ మీద ఉంటాయి. కాబట్టి మనకు పసుపు రంగులో ఉండేటువంటి ఒక నిమ్మకాయ తీసుకోవాలి. నిమ్మకాయ కూడా మనకి ఎక్కడ ఘాట్లు అంటే కొంచెం కట్ అయి ఉండటం ఇలాంటివి కాకుండా మంచిగా ఫ్రెష్గా ఉండాలన్నమాట. నిమ్మకాయ బాగుండాలి. మీ చెట్టు ఉంటే డైరెక్ట్గా చెట్టుకు దండం పెట్టుకొని నిమ్మకాయను కోసుకునేటప్పుడు మా సంకల్పం నెరవేరాలని చెప్పేసి కోరుకోండి. ఇక చెట్టు లేదనుకోండి, మీరు బయట నుంచి అయినా సరే తీసుకొచ్చుకొని చక్కగా ఒకసారి శుభ్రంగా నీటితో కడిగేసి నిమ్మకాయ పరిహారం అనేది మనం చేసుకోవచ్చు అనమాట. మనలో కొంతమందిని ప్రత్యేకంగా గమనించినట్లయితే ఒక్కొక్కసారి అలాంటి సమస్యలు మనకు కూడా వెంటాడుతూ ఉంటాయని. మనకు ఎట్టి ప ఇంటి పరంగా ధనపరంగా అసలు కలిసి రావటం లేదు. ఎంత చేసినా రూపాయి అయితే నిలబడటం లేదు. చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండటం లేదు. ఇంకా మేము అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఎంత చేసినా కూడా మా బ్రతికంతా కూడా కష్టాలే ఉన్నాయి. అసలు ఏం ఎవరికైనా చెప్పుకోవడానికి కూడా ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదని చెప్పేసి చాలామంది సతమతం అయిపోతూ ఉంటారు. ఇల్లు కలిసి రావటం లేదు, ఏదైనా దోషాలు ఉన్నాయేమో అని, అలాగే నరదిష్టి ఉందని చెప్పేసి. ఏంటంటే ఇల్లు అనేది మనకు అన్ని రకాలుగా కలుసుబాటుగా ఉన్నప్పుడు మనకు ఆ ఇంట్లో ఏది చేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట. కొంతమందికి ఏంటంటే వాస్తులు దోషాలన్నీ సరిగ్గా ఉండవు. అలా లేనప్పుడు ఏంటంటే మనం ఆ ఇంట్లో ఏది చేసినా కూడా చూస్తానికి ఇల్లు బాగానే ఉంటుంది, కానీ ఎక్కడో ఒకటి వాస్తు దోషాలు ఇవన్నీ ఉండి ఆ ఇంటి పరంగా ఏం చేసినా కూడా కలిసి రాకుండా చాలా రకాలైన సమస్యలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఇక చాలామంది ఏంటంటే బయట చాలామంది గురువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మాకేం చేయాలి, మాకు అసలు కలిసి రావటం లేదు, మాకు ఇప్పటికీ ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది ఉండదు, ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ పడదు. కొంతమందికి మనం ఇళ్ళలో చూసుకున్నట్లయితే మగవాళ్ళకి మగవాళ్ళకి పడదు, భార్య భర్తలకు పడదు.
పిల్లల్ని పెద్దవాళ్ళ మాటలు పిల్లలు అసలు వినరు అనమాట. ఇట్లా కొన్ని రకాలైనటువంటి చాలా రకాలైనటువంటి నష్టాలు జరుగుతూ ఉంటాయి. ఇక ఏం చేయాలో దిక్కుతోచక ఇక ఎవరైనా పెద్ద పెద్ద గురువులను సంప్రదించడం వల్ల చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే చాలా డబ్బులు తీసుకొని ఇదిగో నమ్మి చేసుకోవాలి, ఇది కట్టుకోవాలి, ఇది మార్చుకోవాలి అని చెబుతూ ఉంటారు. అది చేసినప్పటికీ కూడా ఫలితం వచ్చిందంటే మళ్ళీ పెద్దగా ఫలితం ఏం కనిపించదు. అదే విధానంగా జరుగుతూనే ఉంటుంది అనమాట. కాబట్టి అలాంటి దోషాలన్నీ పోయి ఇంటి మీద కూడా నరదిష్టి అనేది పోవాలి అంటే మీరు ఒక నిమ్మకాయని తీసుకొని నిలువుగా నాలుగు భాగాలుగా కట్ నాలుగు భాగాలుగా కట్ చేసి దాంట్లో కాస్త పసుపు కుంకుమ రెండు లవంగాలు కూడా కూర్చేసి తమలపాకు మీద రాళ్ళ ఉప్పు వేసేసి నిమ్మకాయను అక్కడ పెట్టేసేయాలి. ఇది ఎక్కడ ఉంచాలి అంటే మన గుమ్మానికి మెయిన్ ప్రధాన ద్వారం ఎడమవైపు ఉంచాలన్నమాట. ఎడమ పక్క ఉంచాలి, గుర్తుపెట్టుకోండి. ఇది మీరు ఉదయమైనా చేసుకోవచ్చు, లేదా రాత్రి సంధ్యా సమయంలోనైనా సరే చేసుకోవచ్చు. రాత్రి పన్నెండులోపు మీరు చేసుకోవచ్చు. మరుసటి రోజు దీన్ని ఉదయాన్నే తీసేసి ఎక్కడైనా పారే నీటిలలో కానీ ఎక్కడ చెట్టు మొదట్లో కానీ పోసేసేయండి. ఇబ్బంది ఏముండదు. ఇలా ఉంచడం వల్ల ఏంటంటే మీ ఇంటి పరంగా ఏదైనా వాస్తు దోషాలు కానీ ఇలాంటివి ఏవైనా కలిసి రావడం లేదు, ఇంటి పరంగా అసలు బాగోలేదు, ఇంట్లో ఏదైనా చెడు శక్తులు తిరుగుతూ ఉంటాయి. అంటే చెడు శక్తులు ఎలా తెలుస్తుందంటే మంచి ఎలాగ కనిపించదు, చెడు కూడా కనిపించదు. కానీ ఇంట్లో ఎప్పుడు కూడా తరచుగా గొడవలు పడడము, తిట్టుకోవడము, కొట్టుకోవడము, ఇలా చేతిలో రూపాయి ఎత్తక రూపాయి నిలబడకపోవడము, ఇలా ఎప్పుడు కూడా రకరకాలైనటువంటి సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి సమస్యలు ఉన్నప్పుడు మనకు ఆ ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయని చెప్పేసి అర్థము. కాబట్టి అలా ఇంటి పరంగా ఏదైనా చెడు ఉన్నా కూడా మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. అలాగే బయట నుంచి కూడా ఎటువంటి చెడు అనేది లోపలికి ప్రవేశించకుండా ఈ తమలపాకు మీకెళ్ళి రాళ్ళ ఉప్పు వేసేసి దాని మీద నిమ్మకాయను కొంచెం నిలువుగా కట్ చేసి ఇట్లా పసుపు కుంకుమ రెండు లవంగాలు గుచ్చేసి అలా ఎడమ వైపు ఉంచడం వల్ల చాలా బాగా సిద్ధిస్తుంది అనమాట. నరదిష్టి ఇలాంటి చెడు శక్తులు మొత్తం కూడా ఇప్పుడు గ్రహించేసిందండి. ఆ నైట్ మొత్తం చేసేసేయండి. అంటే పౌర్ణమి రోజు మొత్తం కూడా ఇట్లా చేసేయండి. మీరు ఇలా చేసేటప్పుడు కూడా నిమ్మకాయని తీసుకొని సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకొని అంటే మీకు ఏదైతే ఉందో ప్రత్యేకంగా ముఖ్యమైనటువంటి కోరిక ఉంటుంది కదా, అది డబ్బు సంపాదించడానికి కానీ, లేకపోతే అప్పులు తీరాలని కానీ, లేదా కలిసి రావాలని కానీ, ఇలా మీకు ఏదో ఉంటుంది అది చెప్పుకొని ఆ నిమ్మకాయ కట్ చేసే తర్వాత మీరు ఇట్లా చేయండి. ఇలా చేయడం వల్ల గుమ్మం ముందు ఉంచటం వలన మనకి ఏదైనా సరే అంటే మంచి కానీ చెడు కానీ గుమ్మం లోపలికి ప్రవేశిస్తుంది. కాబట్టి గుమ్మానికి ఎడమ వైపు ఉంచాలి. తమలపాకు ప్రకృతి ఫలానికి ప్రసాదించిన వరాన్ని చాలా శక్తివంతమైన రాళ్ళ ఉప్ప రూపం అన్నమాట. ఆ సముద్ర గర్భం నుంచి పుట్టింది కాబట్టి మనకు ధనపరంగా బాగా కలిసి రావడానికి రాళ్ళ ఉప్పు అనేది బాగా పనిచేస్తుంది అనమాట. ఇట్లా ఈ లవంగాలు ఏంటంటే లక్ష్మీదేవి రూపాలుగా చెప్పుకోవటం అంటాం.
లవంగాల వలన మన కష్టాలను సమస్యలు పోవడానికి అవకాశం అనేది ఉంటుంది. పసుపు కుంకుమలు ఏంటంటే శుభప్రదమైనటువంటి మంగళప్రదమైనటువంటి. ఈ నిమ్మకాయ గురించి అయితే అసలు ఇక చెప్పాల్సినటువంటి పని లేదు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చక్కగా మీరు ఇంట్లో చక్కగా లక్ష్మీదేవి ముందు పూజ చేసుకొని సింపుల్గా ఆర్భాటం ఏం అవసరం లేదు. మీకు ఓపిక ఉండి చేసుకోగలిగితే చక్కగా నైవేద్యాలు సమర్పించి చేసుకోండి. ఈ పౌర్ణమి రోజున ఏంటంటే ప్రత్యేకంగా గారెలు ఉంటాయి కదా, మనకి ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటూ ఉంటారు కాబట్టి గారెలు అంటే వడలు, అరటి పండ్లు ఇలాంటివి ఏంటంటే ఆంజనేయ స్వామి దగ్గర అలాగే లక్ష్మీదేవి అమ్మవారి ముందు పూజ చేసుకొని వాటిని సమర్పించుకుంటూ ఉంటారనమాట. ఆంజనేయ స్వామికి వడలు అంటే ఇష్టం అని చెప్పేసి మనకు చెప్పడం అనేది జరిగింది కాబట్టి ఇట్లా చేసుకుంటూ ఉంటారు. ఇలా మీకు ఇష్టమైనటువంటి నైవేద్యాలు ఏవైనా సరే స్వామివారికి మన ప్రేమతో పెట్టినప్పుడు ఏవైనా మనకి స్వీకరిస్తారనమాట. అలాగే ఇంట్లో కూడా వీరేంటంటే పసుపు నీటి చల్లండి. పసుపు నీటి చల్లడం వల్ల చెడు ఏదైనా ఉన్నా కూడా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా మీరేం చేస్తారంటే ఇంకొక పచ్చి నిమ్మకాయ తీసుకోండి. ఇది రెండవ పరిహారం అనమాట. పచ్చి నిమ్మకాయ తీసుకొని ఇక్కడ చూ ఇక్కడ నిలువుగా కట్ చేసి దాంట్లో పసుపు కుంకుమ అట్లా అద్దండి. ఏం చేయొద్దు, అట్లా తీసుకోండి. దీనికి ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి ఒక నిమ్మకాయ కావాలి. దీన్ని తీసేసుకొని మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి చుట్టూతా అంటే ప్రధాన ద్వారం ఉంటుంది కదా, ఆ ప్రధాన ద్వారం ముందర నిల్చొని ఈ నిమ్మకాయని ఇట్లా పట్టుకొని కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు, ఎడమ నుంచి కుడికి దిష్టి తీసేసేయండి. ఇలా తీసేయడం వల్ల ఈ నరదిష్టికి ప్రత్యేకంగా ఈ పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల చాలా శక్తివంతమైనటువంటి ఫలితం అనేది నరదిష్టి ఎవరైతే మన మీద పడి ఏడుస్తారో అటువంటి దిష్టి వారికి వారికి తిప్పి కొట్టడానికి ఈ ఆకుపచ్చ రంగు నిమ్మకాయ అనేది దిష్టి తీసేయడం ప్రధాన ద్వారం అంటే మన ఇంట్లో నుంచే కాబట్టి, అంటే ప్రధాన ద్వారం నుంచి కాబట్టి మనకి ఏదైనా సరే జనాల చూపులు కానీ అంటే ఒక కొత్త బట్టలు కట్టుకుంటే చూడలేరు, కాస్త నవ్వితే చూడలేరు. అసలు జనాల మైండ్ సెట్ ఏంటంటే చాలా భయంకరంగా ఉంటుంది మనం చెప్పుకుంటూ పోతే. కాబట్టి అలాంటివన్నీ కూడా పోవడానికి ఈ రెండవ పరిహారము సింపుల్గా బాగా పనిచేస్తుంది. మీకు అవకాశం ఉంటే రెండు చేసుకోండి. దీనికి అంతండి రెండు నిమ్మకాయలు వచ్చేటప్పటికి ఒక్కొక్కటి ఐదు రూపాయలు అయితే మనకు చక్కగా ఎంతో ఫలితం అనేది, ఎంతో పుణ్య ఫలితము, అన్ని రకాలైనటువంటి దోషాలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా రెండు చేసుకోవడానికి కుదిరితే రెండు చేసుకోండి, లేకపోతే ఒకటైతే చేసుకున్న సరిపోతుంది. అలా మీరు చేసే ముందు కూడా మీరు ఏంటంటే నిమ్మకాయను అంటే పూజ చేసుకుంటారు కదా, ఆ పూజలో పెట్టేసి దండం పెట్టుకొని మీరు చక్కగా ఈ పనంతా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పరిహారాలు అద్భుతంగా త్వరగా సిద్ధించడానికి, మీకు ధనపరంగా బాగా కలిసి రావడానికి, ఈ సంపాదన రెట్టింపు అయ్యి మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండడానికి పౌర్ణమి రోజున నిమ్మకాయ పరిహారం అనేది సరి సమానమైనదని చెప్పి చెప్పు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఒక ఐదు రూపాయల నిమ్మకాయతోటి మీ సమస్యలను ఈజీగా తీసేసుకోండి. తర్వాత అలా తీసేసినటువంటి నిమ్మకాయలు మీరు ఏంటంటే ఎవరు తొక్కని చోట కానీ, ఏదైనా చెట్టు మొదట్లో కానీ, పారే నీళ్ళలో కానీ పడేసేసేయండి. దోషం అంతా దరిద్రం మొత్తం కూడా క్లియర్గా వెళ్ళిపోతుంది అనమాట. అర్థమైంది కదండి ఏం చేయాలని ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అని బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దానివల్ల మీరు మరింత సమాచారం తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక.